చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు గురుగారు రాసిన పుస్తకాలు ఎన్నో ఉన్నాయి వాటిల్లో ముఖ్యంగా ఒక రెండు మూడు పుస్తకాలు విశేషమైనవి వాటిల్లోంచి ఒకటి ప్రధానంగా తీసుకోగలిగితే అదే స్వామివారికి సంబంధించిన దశావతారాలకు సంబంధించిన పుస్తకం అందరూ ఎంతోమంది ఈ దశావతారాలకు సంబంధించిన పుస్తకాలు రాసినప్పటికీ ఇందులో ఏదో ఒక కొంచెం క్రియేటివ్గా అందరికీ తెలియంది ఏదో దాగి ఉంది అని ఉంటారు ఏంటో నమస్కారం గురుగారు పుస్తకాన్ని దీంట్లో అంటే గ్రహాలకి ఒక్కొక్క అవతారానికి సంబంధించిన విశేషం కూడా ఏదో ఉందని మీరు క్రిందసారి చెప్పడం జరిగింది ఒక్కసారి అది మన ప్రేక్షకుల కోసం వివరంగా వివరించండి ముందుగా ఐ డ్రీమ్ యాజమాన్యానికి ప్రేక్షకులకి ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను అనేక పుస్తకాలు రాశాను ముఖ్యంగా నా చిలకమర్తి పంచాంగం ఎక్కువ అందరికీ తెలుసు అలాగే భారతీయ పండుగలు నదులు పుష్కరాలకు సంబంధించినటువంటివి అలాగే కుంభమేళాకి సంబంధించినటువంటి నా పుస్తకాలన్నీ ఆంగ్లం హిందీ తెలుగు భాషల్లో ఉన్నాయి ప్రతి పుస్తకం తెలుగు భాషలో అయితే ఖచ్చితంగా ఉన్నది అటువంటి ఆ అనేక పుస్తకాల్లో నేను బాగా కొంచెం నా హృదయానికి దగ్గరగా ఉన్నటువంటి ఏదైనా పుస్తకం అంటే అది దశావతార వైభవం ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి పది అవతారాలు ఏమిటి ఆ అవతారాలకు సంబంధించినటువంటి పురాణ విషయాలు కథల రూపంలో ఉన్నటువంటి దశావతారాలకి అంటే మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన శ్రీరామ బలరామ శ్రీకృష్ణ ఈ అవతారాలు అలాగే కల్కి అవతారం ఉన్నటువంటి ఈ పది అవతారాలు ఏవైతే అవతారాలు ఉన్నాయో ఆ ఒక్కొక్క అవతార విశిష్టత ఏమిటి ప్రాధాన్యత ఏమిటి అది చెబుతూ అదే కాకుండా ఒక్కొక్క అవతారానికి మన నవగ్రహాలలో ఉన్నటువంటి ఒక్కొక్క గ్రహాన్ని ముడిపెట్టి ఉన్నాయి ఇంకా పదోక అవతారంలో ఒక అవతారం మనకి గుళికతో చూపిస్తారు అలా నవగ్రహాలు తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి ఉన్న అవతారాలని కూడా దాన్ని రిలేట్ చేస్తూ ఇదే కాకుండా ఈ దశావతార వైభవంలో ఆ దశావతారాల పూజా విధానాన్ని ఇవ్వడం జరిగింది ఇది ఈ ప్రా ఇదే కాకుండా ఈ దశావతార వైభవంలో ఈ పుస్తకంలో మరొక ముఖ్య అంశం భగవద్గీత ఈ నేటి కాలంలో అందరూ భగవద్గీత చదవడం చాలా ముఖ్యం అయితే భగవద్గీత పూర్తిగా చదవలేనటువంటి వారికి జ్ఞాన వైరాగ్యానికి సంబంధించినవి కావచ్చు మోక్షానికి సంబంధించినవి కావచ్చు అలాగే నేటి ఆధునిక సమాజంలో వృత్తి ఉద్యోగ వ్యాపారపరంగా ఎదురయ్యేటువంటి సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలో సంబంధించినటువంటి ముఖ్యమైన శ్లోకాలు అర్థాలు భగవద్గీతలో ఉన్నటువంటి ఒక వంద శ్లోకాలు అర్థాలు ఇందులో ముఖ్యమైన ఇవ్వడం ప్రధానమైన ప్రధానంగా అలాగే విష్ణు సహస్రనామం లలితా సహస్రనామం అలాగే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ముఖ్య స్తోత్రాలు దశావతారాలకు సంబంధించిన ఒక్కొక్క అవతారానికి సంబంధించినటువంటి స్తోత్రాలు అవతారానికి చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలు కోర్మావతారానికి సంబంధించిన స్తోత్రాలు రామావతారం కృష్ణావతారం ఆ స్తోత్రాలన్నీ కూడా ఒకే పుస్తకంలో సవివరంగా అలాగే ఏకాదశి వ్రతం చాలా మంది ఏకాదశి వ్రతాలు చేస్తారు ఏకాదశి వ్రతం ఎలా ఆచరించాలి పూజా విధానం ఏకాదశి వ్రతాన్ని ఇందులో ప్రత్యేకంగా ఏకాదశి వ్రతాన్ని కూడా ఇవ్వడం అంటే దశావతారాలు కాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని ఇందులో అందించడం ఈ పుస్తకం విశేషం అదే ఈ పుస్తకాన్ని కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా అమెజాన్లో ఆన్లైన్లో అమెజాన్లో దశావతార వైభవం చిలకమర్తి బుక్స్ కానీ ఇలా సెర్చ్ చేసి మీరు ఇది ఆర్డర్ చేసుకుంటే గుమ్మంలోకి వస్తుంది ఇది కాకుండా నాగేంద్రాస్ గొల్లపూడి అనే రాజమండ్రిలో ఉన్నటువంటి పబ్లికేషన్లో కూడా ఈ పుస్తకం లభిస్తుంది అమెజాన్లో కూడా తీసుకొచ్చు అలాంటి ఈ పుస్తకాన్ని ఇది ఒక్క పుస్తకం ఇంట్లో ఉంటే ఇంట్లో శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి సంవత్సరంలో వచ్చేటువంటి పది అవతారాలు ఉదాహరణకి మనకి శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో కృష్ణాష్టమి భాద్రపద మాసంలో శుక్లపక్ష ద్వాదశి రోజు వామన అవతారం ఉంది వామన అవతార పూజ ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అవన్నీ కూడా పూజా విధానం అందుకని ప్రజలకి ఇలాంటివి కొంచెం అందుబాటులో ఉంటే ఒకే దాంట్లో ఉంటే సరళంగా ఉండట్లేదు వారు ఆచరించుకోవడానికి అనుకూలంగా ఉండాలి వారి ఆచరించేటువంటి విధంగా ఉండాలనేటువంటి సంకల్పంతో చేశాను రెండోది చాలా మందికి రామ అవతారం అంటే రాముడు సూర్య గ్రహాన్ని సూచిస్తాడు ఆయన జాతకంలో బుధాత్యోగం కర్కాటక రాశి కర్కాటక లగ్నం లగ్నం నుంచి దశమ స్థానంలో రవి బుధులు బుధాదిత్య యోగం ఉన్నటువంటి జాతకం అది చాలా అద్భుతమైనటువంటి జాతకం మేనంలో శుక్రుడు రాముడు ధర్మస్థాపన కోసం బుధాయిత్యోగం కోసం అందులో ఇక్ష్వాకు వంశం రవి గ్రహాన్ని సూచించే అవతారం రామ అవతారం చంద్రగ్రహాన్ని సూచించే అవతారం కృష్ణావతారం అలాగే కుజ గ్రహాన్ని సూచించే అవతారం నరసింహస్వామి అవతారం బుధ గ్రహాన్ని సూచించే అవతారం కలిక అవతారం బృహస్పతి అయినటువంటి గురు గ్రహాన్ని సూచించే అవతారం వామనాత అవతారం శుక్ర గ్రహాన్ని సూచించేటువంటి అవతారం బలరామ అవతారం శని గ్రహాన్ని సూచించే అవతారం కూర్మా అవతారం అందుకనే ఏలనాటి శని అటువంటి ప్రభావం ప్రభావం ఉన్నటువంటి వారు కనుక ముఖ్యంగా వైష్ణవ సిద్ధాంతాన్ని పాటించేటువంటి చాలా మంది కూర్మావతారాన్ని పూజించడం కూర్మం వంటి ఆలయ దర్శనాలు చేయడం చేత ఏలు నాటింది కొంచెం దోష నివృత్తి జరుగుతుంది అని నమ్ముతారు ఎందుకంటే మనకి ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అవతారం ఉంది అంటే ఈ గ్రహానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఈ అవతారానికి సంబంధించినటువంటి పూజ చేసుకున్న ఈ ఈ యొక్క స్తోత్రాలు చదువుకున్న వారికి శుభ ఫలితాలు కలుగుతాయి అవన్నీ కూడా ఈ పుస్తకంలో ముడిపెట్టి కొంచెం అందరికి అర్థమయ్యే విధంగా ఉపయోగపడే విధంగా మంచాలి అలాగే మత్స్య అవతారం కేతుకి వరాహ అవతారం రాహుకి ఇలా తొమ్మిది గ్రహాలు తొమ్మిది అవతారాలు అలా మనం ఈ అవతారాలకు సంబంధించినటువంటి విషయాలని మనం అందరికి అందుబాటులో ఉండే విధంగా ఈ దశావతార వైభవం అనే పుస్తకంలో చెప్పడం జరిగింది ఇది డ్రీమ్స్ ద్వారా అందరికి తెలియజేస్తూ ప్రేక్షకులకి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను గురుగారు మరి పుస్తకం గురించి అయితే తెలుసుకున్నాము అసలు ఆ పుస్తకం తీసుకుంటే ఎటువంటి జ్ఞానం లభిస్తుంది మాకే రకంగా ఉపయోగపడుతుంది అనే జ్ఞానం అయితే వచ్చేస్తుంది కానీ ఇప్పుడు ఈ దశావతారాల్లో ఒక అవతారమైన కృష్ణుడి అవతారానికి సంబంధించిన కృష్ణాష్టమి మరి రాబోతోంది ఒక్కసారి దాని గురించి వివరించండి అమ్మ అవతారం గురించి ఏం చెప్పాలి అంటే ఇంకా కృష్ణం వందే జగద్గురు ఈ జగత్ జగద్గురువులు మనకి ఇద్దరే ఉన్నారు ఒకటి స్వయంగా శివుడు అవతారంలో వచ్చినటువంటి జగద్గురు శంకరాచార్యులు వారు అలాగే మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా జగద్గురు ఎందుకు అంటే ఆయన భగవద్గీత ద్వారా ఈ లోకానికి గీతోపదేశం చేశాడు అంటే జ్ఞానా జ్ఞానోపదేశం చేశాడు జ్ఞానం అంటే మనం అసలు మన యొక్క జీవితంలో భక్తి మార్గాన్ని ఎందుకు ఎంచుకోవాలి అంటే ప్రతి మానవుడు తన జీవితంలో భక్తి మార్గము ద్వారా జ్ఞాన మార్గమును జ్ఞానం అంటే ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానం సాధనకి సంబంధించినటువంటి జ్ఞానం మోక్షానికి సంబంధించినటువంటి జ్ఞానం భగవత్ తత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం భగవంతుడికి సంబంధించినటువంటి జ్ఞానం ఇటువంటి జ్ఞానాన్ని మనం పొందాలి అంటే ఆ జ్ఞానం పొందడానికి ముఖ్యమైనటువంటి వేష విషయాల్లో చూసుకుంటే ప్రస్థానత్రయం అంటారు ప్రస్థానత్రయం అంటే బ్రహ్మ సూత్ర భాష్యం ఉపనిషత్తులు భగవద్గీత ఈ మూడు కూడా ప్రస్థానత్రయం అని అంటారు అసలు ఈ మూడు చదవడం కూడా పక్కన పెడితే కనీసం భగవద్గీత ఒకటి మనం చదువుకుని భగవద్గీతను అర్థం చేసుకున్నట్లయితే జ్ఞాన మార్గం ద్వారా మోక్ష మార్గానికి అడుగులు పడతాయి భగ మోక్ష మార్గానికి మెట్లే భగవద్గీత అటువంటి భగవద్గీతని ఈ ప్రపంచానికి అందించినటువంటి జగద్గురువు వారు అటువంటి శ్రీకృష్ణుని యొక్క జననము జరిగినటువంటి రోజు కృష్ణాష్టమి అందువల్ల కృష్ణాష్టమి రోజు ఏ వ్యక్తి అయినా సరే బుల్లి కృష్ణుడిని పూజించడం అలాగే శ్రీకృష్ణుడి అందించినటువంటి భగవద్గీత వంటి జ్ఞానాన్ని ఈరోజు ఎవరైతే చదువుతారో భగవద్గీతని చదువుతారో అందులో విశాఖ సాంఖ్య జ్ఞాన కర్మయోగాలు విభూతి యోగాలు ఇలా అనేక పద్దెనిమిది యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చదివి లేదా అందులో కొన్నేనా చదివి అన్నటువంటి వారికి శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం కలుగుతుంది ఇదే కాకుండా కృష్ణాష్టమి రోజు విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేయాలి అసలు విష్ణు సహస్రనామం ఎంత గొప్పది అంటే అందులో విష్ణు సహస్రనామంలో కూడా ముందుగా ప్రశ్నలు అర్ధాలు ఉంటాయి ప్రశ్న అందులో కూడా భీష్ముడు శ్రీ భీష్మవాచ అంటే దానికన్నా ముందు కిమేకం దైవ తం లోకం వాప్యేకం పరాయణం స్తువం స్థం కమర్చంతః ప్రాప్నయుర్మాన భవత పరమోమత కం జన్మ సంసార సంసారబంధనా ఇది ప్రశ్న ఎటువంటి కోధర్మస్సర్వధర్మాణం అన్ని ధర్మాల్లో ఎటువంటి ధర్మమే గొప్పది ఎటువంటి వాణ్ణి మనం పూజించినట్లయితే ఈ జన్మ సంసార బంధనాల నుంచి మనం విముక్తి పొందగలం కో ధర్మ సర్వ భవత కోసర్మాణం కిం జపన్ నృత్యతే జంతు జన్మ సంసార బంధన దానికి భీష్ముడు చెప్తాడు శ్రీ భీష్ము భీష్ముడు చెప్తాడు జగత్ ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువం నామ సహస్రేన పురుష సతతో స్థిత చార్జయన్ నిత్యం ఈ రకంగా విష్ణు సహస్రమంలో ప్రశ్నలు సమాధానాలు ఉండి తర్వాత విష్ణుమూర్తి యొక్క సహస్రామం ఇవన్నీ కూడా కృష్ణాష్టమి రోజు ఎవరైనా తెలిసి కానీ తెలియ కానీ చదివి దాన్ని అర్థం చేసుకుంటూ విన్నట్లయితే ఖచ్చితంగా శ్రీకృష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది రెండు అసలు కృష్ణాష్టమి రోజు ఏమి ఆచరించాలి అనేటువంటి అంటే ఎక్కువగా పూజలు ఆరాధన లేదా ఖచ్చితంగా పూజలు చేయాలి కానీ పూజలు ఆరాధన అంటే కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి పూర్వం లేవడం అలాగే కృష్ణాష్టమి రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకుని బాలకృష్ణుణ్ణి పూజించాలి మరి గురుగారు ఆ రోజున మనం ఆ కన్నయ్యని ఏ రకంగా చాలంటారు కృష్ణాష్టమి రోజు ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుణ్ణి బాల రూపంలో పూజించాలి ముందు ఎందుకంటే కృష్ణాష్టమి అంటే శ్రీకృష్ణ భగవానుడు జన్మించినటువంటి రోజు అసలు చాలా మంది కృష్ణావతారం చాలా సుఖాలతో ఉన్న అవతారాన్ని అనుకుంటారు అది చాలా వాళ్ళ మనసులో తీయాలి ఎందుకంటే శ్రీకృష్ణుడు పడినంటి కష్టాలు ఎవరూ పడి ఉండరు పైగా ఆయన స్థితప్రజ్ఞతో దేన్ని కూడా తనలోకి తీసుకోకుండా నిమిత్త మాత్రంగా చూస్తూ తన యొక్క జీవితాన్ని కొనసాగించారు ఎందుకంటే ఆయన పుట్టడం చెరసాలలో పుట్టడం తర్వాత ఏ ఏ తల్లిదండ్రులకు పుట్టాడో అక్కడ ఉండకుండా వేరే తల్లిదండ్రులకు గోకులానికి వెళ్ళడం తర్వాత అక్కడ కూడా చుట్టూ రాక్షస మాయ రాక్షస భయాలు ఉన్నటువంటి ప్రాంతంలో ఉండడం దాన్ని కూడా తట్టుకుని పైకి రావడం అలాగ అలాగే తన ఉన్నటువంటి తనకి ఇష్టపడినటువంటి వాళ్ళకి దూరంగా మధుర నుంచి మళ్ళీ ఆ గోకులం నుంచి ద్వారకకి మారడం మహాభారత యుద్ధం వంటివన్నీ కూడా ఆయన సమయంలో జరగడం ఇవన్నీ కూడా కృష్ణ అవతారం అంత ఆషామాషి అవతారం అయితే కాదు చాలా ఇది ఇంతటి దాంట్లో కూడా ఆయన ఎలా జీవితాన్ని ఇది చేయాలి కర్మని ఆచరిస్తూ జ్ఞానాన్ని ఎలా పొందాలి జ్ఞానం ద్వారా వైరాగ్యముతో కూడినటువంటి మోక్షాన్ని ఎలా పొందాలి అనేటువంటి అంశాలు కృష్ణ పరమాత్ముడు ఈ జగత్తుకు అందించాడు ఇంకా రెండోది కృష్ణాష్టమి రోజు మనం ఏం చేయాలి అనే దాంట్లో అటువంటి కృష్ణుడు మధురలో చరసాలలో జన్మించినటువంటి ఆ బాలకృష్ణుని రూపంలో కృష్ణుని పూజించాలి అసలు రోజు బాలకృష్ణుడిని ఉయ్యాలలో వేసి ఉయ్యాల ఊపమంది శాస్త్రం ఉత్తర భారతంలో చాలామంది మనకి ఎలాగైతే వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఇలవేలుపులుగా ఎలా ఉంటారో అలాగా బృందావనంలో ఉన్నటువంటి కృష్ణుడు ఇలవేలుపుగా ఉండి వాళ్ళ నిత్యం ఉదయం సాయంత్రం కూడా రా బాలకృష్ణుడిని ఉయ్యాలలో వేసి ఉయ్యాల ఊపడమే వారికి పూజా విధానం ఎందుకు అంటే అలా ఉయ్యాల ఊపితే వారు తెలిసి కానీ తెలియక కానీ పాపాలు నశిస్తాయని శాస్త్రం అలా కృష్ణాష్టమి రోజు కృష్ణుడిని ఉయ్యాల వేసినటువంటి కృష్ణుడిని పూజించడం బాలకృష్ణుడిని పంచామృతాలతో అభిషేకం అది చేసి అలాగే బాలకృష్ణుడికి పాలతో చేసిన ప్రసాదాన్ని నివేదన వెన్న వంటి నివేదన చేసి భక్తి తత్వంతో తులసి దళాలతో కృష్ణుడిని అష్టోత్తర శతనామాలతో దూపదీప నైవేద్యాలతో పూజించినటువంటి వారికి కృష్ణుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అలాగే కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణం వంటి కనీసంలో కనీసం భగవద్గీతలో కొన్ని శ్లోకాలని అర్థాలని విష్ణు సహస్రనామం వంటివి ఈ రోజు చదువుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం ముఖ్యంగా కృష్ణాష్టమి రోజు రాత్రి జాగరణ చేయడం రాత్రంతా కూడా మన శివరాత్రి ఎలాగైతే రాత్రి శివారాధన చేస్తామో కృష్ణాష్టమి ఎందుకంటే కృష్ణుని యొక్క జననం అర్ధరాత్రి జరిగింది కృష్ణాష్టమి సమయం వ్యాప్తి ఉన్నటువంటి రోజుని కృష్ణాష్టమిగా తీసుకుంటారు రాత్రి సమయంలో కృష్ణుడిని విశేషంగా పూజించాలి అలా రాత్రి పూజకి చాలా ప్రాధాన్యత ఉంది ఈ రకంగా కృష్ణాష్టమి శ్రీకృష్ణుడిని పూజించమని మన యొక్క శాస్త్రాలు తెలియజేసి ఆ రోజున ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఉంటుంది కదా గురుగారు ఇది నిజంగా అంటే శాస్త్ర ప్రకారమా లేదంటే ఒక సందడిగా కోలాహలంగా జరుపుకోవడానికి కృష్ణుడి మీద ఆనందంతో కోలాహలంగా జరుపుకునేటువంటి విషయం అయితే మనం ధర్ మనం ధార్మికంగా ఆధ్యాత్మికంగా చూసుకున్నట్లయితే కృష్ణాష్టమి రోజు కృష్ణుడిని పూజించడం అనేది మన సమాజంలో కొంచెం ఎక్కువ తీసుకెళ్లాలి ఎందుకు అంటే బాలకృష్ణుడిని పూజించడం కృష్ణుడు అందించినటువంటి సందేహాన్ని కృష్ణుడు అందించినటువంటి సందేశాన్ని మనం తెలుసుకోవాలి అలాగే ఆ సందేశంలో ఇచ్చినటువంటి భగవద్గీత వంటి వాటిని మనం అర్థం చేసుకోవడం ప్రధానంగా చేయాలి కృష్ణాష్టమి రోజు గనక శ్రీకృష్ణుడు పూజనటువంటి వారికి ఏ లోకంలో ఎటువంటి వాటికి లోటు ఉండదు ముఖ్యంగా ఎవరికైనా సంతాన సమస్యలు ఉంటే సంతానం లేని వారిని ముఖ్యంగా శ్రీకృష్ణుడిని పూజించడం కృష్ణాష్టమి అలాగే వేణుగోపాల స్వామి వంటి వారిని పూజించమని చెప్తూ ఉంటారు ఎందుకంటే కృష్ణుని కనుక పూజించినట్లయితే ఖచ్చితంగా ఆయన సంతాన దోష నివృత్తి చేసి వంశాభివృద్ధి అలాగే దోషాల నుంచి తొలగించి మంచి చక్కటి సంతానాన్ని ఇస్తాడని అలాగే సంతానం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలన్నా శ్రీకృష్ణుని పూజించమని కూడా మన యొక్క పెద్దలు తెలియజేశారు ఇందాక మీరు అన్నట్టుగా నార్త్ సైడ్ వాళ్ళు శ్రీకృష్ణుని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు అయితే చాలా మంది బాలగోపాలు నిజంగా వాళ్ళ ఇంట్లో బాలుళ్ళగానే పొద్దున లేచిన దగ్గర నుంచి నిజంగా చిన్న బాలుడు ఉంటే ఏ రకమైన కార్యక్రమాలు చేస్తారో స్నానం ఆచరించడం తినిపించడము పడుకోబెట్టడము అలా బుజ్జగించడము ఒక బెడ్షీట్ కప్పినట్టుగా ఇదంతా కూడా ఆచరిస్తుంటారు అని చెప్పి నేను కొన్ని సందర్భాల్లో విన్నాను ఇదంతా అది మన ఇష్టం ని బట్టి అనుసరించాలా అలా చేసుకుంటే తప్పంటారా ఏమంటారు లేదు తప్పు అసలు తప్పు కాదమ్మా ముందు భక్తి మార్గంలో అనేక అనేక రకమైనటువంటి మార్గాలు ఉన్నాయి భక్తి మార్గంలో కృష్ణుడే బాల బాలకృష్ణుడే తన యొక్క దైవమే ఆయన నాతోటే ఉన్నారు అనేటువంటి భావనతో భక్తితో ఆ ఉన్నటువంటి కృష్ణుడికి చేసేటువంటి ఉపచారాలు ఇప్పుడు మనం అనేక పూజలు వ్రతాలు చేస్తాం ఏ పూజా వ్రతం చేసినా అందులో మనం అనేక ఉపచారాలు చేస్తాం ఆవాహయామి ఆసనం సమర్పయామి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాం తర్వాత ఏంటంటే చత్రం ఛత్రం ఇస్తాం దూపం దీపం ఇవన్నీ కూడా సమర్పిస్తాం అది మనం ఎలాగా మన సాంప్రదాయాన్ని అలా చేస్తాము అలాగే ఉత్తర భారతంలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి సాంప్రదాయంలో కృష్ణుడే అంతా మనకి అని ఆ భగవంతుడికి అంత అర్పించి అది సేవాభావంగా తన ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని పనుల్లో ఉన్నా నాకు నువ్వు ఉన్నావు నీ కోసమే నేను ఇది చేస్తున్నాననేటువంటి భావనతో అది చేస్తారు అందులో ఏమి తప్పు లేదు మన ప్రాంతీయ ఆచారం ప్రకారం మనం ఆచరించుకోవడంలో అది దోషము కాదు అంటే భగవంతుడు అన్ని రూపాల్లో ఉన్నాడు మా ఇంట్లో బాలుడు రూపంలో ఉన్నాడు అని భావించి ఆ రకమైన సేవ చేసుకుంటున్నారు అనుకోవచ్చు ధన్యవాదాలు గురుగారు చాలా మంచి విశేషమైన లీలల గురించి కృష్ణుడి విషయాల గురించి వివరించినందుకు ధన్యవాదాలు ధన్యవాదాలు నమస్కారం